రారండి జనులారా రారండి, రారండి జనులారా రారండి, దేవుని దర్శనమునకు రండి. రారండి జనులారా ఓ సాధకులారా రండి, దేవుని దర్శనమునకు రండి. పిలక జుట్టు దేవుడ ఏకాంబర యోగి పిలక జుట్టు స్వామి వారికి రండి. ఏకాంబర యోగి పిలక జుట్టు ఏకాంబర సాధు కాడికి రండి. మోక్షమును కనుగొనండి రండి. ఏకాంబర స్వామి పిలక ఏకాంబర స్వామి దర్శనము చేసుకోండి. ఓ భక్తులారా, ఓ జనులారా, ఓ సాధకులారా రండి. ఏ సాధులారా, ఓ భక్తులారా రండి. పిలక ఏకాంబర స్వామి దర్శనము చేసుకోండి. పిలక ఏకాంబర స్వామి దర్శనము చేసుకోండి. ముక్తికి మార్గము గననండి, ముక్తికి మార్గము గనగరండి. ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ ఆరా పా స్వామి పాదవ సేవకు పోదమురా రండి. స్వామి పాదకు సేవకు పోదమురా రండి. పిలక ఏకాంబర స్వామి సాధకు సేవకు బోధము రండి, తరియిద్దమురా రండి. ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ జనులారా, మానవ సేవే మాధవ సేవ తరింపజేద్దమురా రండి. మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ తరింపజేద్దమురా రండి. ఏకాంబర యోగి పిలక స్వామిని దర్శించబోదామురా రండి. ఏకాంబర యోగి పిల స్వామిని దర్శించబోదమురా రండి. ఓ జనులారా, ఓ భక్తులారా, ఓ సాధులారా.